ముందుకు తీసుకెళ్తాననేటువంటి భావనతోటి ప్రతి నాయకుడు పరికార్యకర్త ముందుకెళ్ళాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక రాజకీయ డ్రామాలు నడుస్తూ ఉన్నాయి, కుటుంబ డ్రామాలు నడుస్తూ ఉన్నాయి, ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబ డ్రామాలతో తెలంగాణ ప్రజలకు సంబంధం లేదు. ఆ కుటుంబ డ్రామాలతో మనం పాత్రధారులను సూత్రధారులను కావాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలు కూడా పాత్రధారులు సూత్రధారులు కాదు. ఆస్తుల గొడవ, అధికారపు గొడవ, అంతస్తుల గొడవ, అది అందులో మనం ఎవరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు, ఖచ్చితంగా టీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అవినీతి ప్రజల మధ్యలో తీసుకెళ్ళాలి. అవినీతితో దోచుకున్నటువంటి డబ్బుల కోసం ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో గొడవలు, అవినీతి డబ్బులతో దోచుకున్నటువంటి ఆస్తుల కోసం బీఆర్ఎస్ పార్టీలో గొడవలు. కాబట్టి దాంట్లో మనం పడాల్సినటువంటి అవసరం లేదు. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అనేక రకాలుగా వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నంలో మనం కూడా జాగ్రత్తగా ఉండి ప్రజలను సంఘటితం చేసి ముందుకెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, నాకు పూర్తి విశ్వాసం ఉంది, మనందరం ఐక్యమత్యంతో పనిచేద్దాం, కలిసికట్టుగా ముందుకెళ్దాం. ఈ రాష్ట్రంలో మరి ఖచ్చితంగా మనం ఇంతవరకు ఎప్పుడు కూడా అధికారంలో రాలేదు. అనేక సంవత్సరాల పాటు కాంగ్రెస్ పరిపాలించింది, 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పరిపాలించింది. ఏ రోజు కూడా ఏ అధికార పార్టీలో మనం భాగస్వాములు కాలేదు. కాబట్టి ఈరోజు మరి ఆ పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. వచ్చే శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం. అన్ని రకాలుగా జాతీయ పార్టీ తరఫున మన రాష్ట్రానికి అన్ని రకాలుగా అండదండలు ఉంటాయి. ప్రధానమంత్రి గారు స్పష్టంగా ఉన్నారు, మీరు కష్టపడి పనిచేయండి, తెలంగాణ ప్రజలు మీకు అండగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నారని ప్రధానమంత్రి గారు పదే పదే మనం కలిసినప్పుడు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆయన స్ఫూర్తితో, ఆయన ఇచ్చినటువంటి సందేశంతో మనందరం కూడా మన మన జిల్లాలలో పాత కొత్త కలయికతో కలిసిమెలిసి అందరము ఒకటే ఎజెండా, ఒకటే జెండా మనము ఆ దిశలో ముందుకెళ్ళాలా అనేటువంటి విషయం దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిందిగా ఈ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. 5వ తేదీన అంతర్జాతీయ మరి ఈ యొక్క పర్యావరణ దినోత్సవం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా విజయవంతం చేయాలి. ఆ రోజు నుంచి ఆగస్టు 15 వరకు ఎక్కడ వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, శేఖర్ చెప్పాడు, మీ అత్తగారింటికి వెళ్ళినా మీ బంధువుల ఇంటికి వెళ్ళినా ఖచ్చితంగా చెట్లు నాటాలన్న. కాబట్టి ఎవ్వరం ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం ట్రీ ప్లాంటేషన్ 15వ తేదీ ఆగస్టు 15 వరకు స్వాతంత్ర దినోత్సవం వరకు నిర్వహించాలి. ఈ సంవత్సరము అంతర్జాతీయ యోగా దినోత్సవము 10 సంవత్సరాలు కావచ్చు. ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రపంచమంతా అంగీకరించి ఈరోజు యోగా దినోత్సవం ఏదైతే ఉన్నదో ఇది 10th year. కాబట్టి దీన్ని కూడా చాలా పెద్ద ఎత్తున జరపాలి. 20 తేదీ నాడు లాల్ బహదూర్ స్టేడియంలో భారత ప్రభుత్వం తరఫున నాన్ పొలిటికల్గా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మన యొక్క జిల్లాలలో కూడా.